నేను మీ హేమంత్ కుమార్, ఒంగోలు. నవరత్నాలలో రీసెంట్గా బిట్ కాయిన్ సైట్ వచ్చింది, దానికి సంబంధించి వీడియో పోస్ట్ చేశాను రీసెంట్గా. నేను కూడా బిట్ కాయిన్లో కూడా మన వాళ్ళు జాయిన్ అవుతున్నారు. ఓకే, ఇప్పుడు ఈరోజు మరొక నాలుగు కొత్త సైట్స్ వచ్చినాయి. వాటిల్లో రెండు ట్రాన్ కాయిన్ సైట్లు రెండు వచ్చినాయి. అలాగే బిఎన్బి సైట్ ఒకటి వచ్చింది. అలాగే టీఓఎన్ టాన్ టాన్ కాయిన్ సైట్ కూడా ఒకటి వచ్చింది. మొత్తం నాలుగు సైట్లు. కింద చూడండి, ఇప్పుడు పైనుంచి ఇప్పుడు టీ అనే సింబల్ ఉంది కదా ఇక్కడ గ్రీన్ కలర్లో నా స్క్రీన్లో, అక్కడి నుంచి అక్కడ ఉన్న నాలుగు వరుసగా ఉన్న నాలుగు కూడా కొత్త సైట్స్ అన్నమాట. ఏం లేదండి, చాలా ఈజీ ప్రాసెస్. జస్ట్ మనం నేను రిఫరల్ లింక్స్ పెట్టాను ఆల్రెడీ, గ్రూపుల్లో పెట్టాను. కానీ ఎవరికైనా సరే యూట్యూబ్ ద్వారా మనల్ని ఫాలో అవుతున్న వాళ్ళు మీకు రిఫరల్ లింక్స్ అందుబాటు లేకపోతే నాకు వాట్సాప్లో ఫోన్ నెంబర్కి హాయ్ అని పెట్టండి, నవరత్నాలు కొత్త లింక్స్ అని పెట్టండి, మీకు అందరికీ కూడా అవి వాట్సాప్ చేయడం జరుగుతుంది లింక్స్. ఓకేనా? రిఫరల్ లింక్స్ నేను పంపిస్తాను. అలాగే పాత సైట్స్ ఏవైనా కావాలన్నా కానీ మొత్తం అన్నీ కూడా పెడతాం. వాస్తవంగా ఇది చూడండి, మొత్తం ఇరవై నాలుగు కూడా, అంటే ఏ అయితే మనం మొత్తం ఇప్పుడు ఇరవై నాలుగు సైట్ ఇరవై మూడు సైట్లు అయినాయి మొత్తం. అంటే ఇంతకుముందు పంతొమ్మిది బిట్ కాయిన్ వచ్చింది కదా, పద్దెనిమిదికి బిట్ కాయిన్ వచ్చింది మొన్న రీసెంట్గా పంతొమ్మిది, ఇప్పుడు వచ్చిన కొత్త ఒక నాలుగు, మొత్తం ఇరవై మూడు సైట్లు. ఇరవై మూడు సైట్లు కూడా ఒకటే పెద్ద మెసేజ్ ఒకటి మనం క్రియేట్ చేసి ఇదివరకు ఉంది కదా, అదే ఈ ఒక్క మెసేజ్తో క్రిప్టోలో మీరు ఒక సరికొత్త కోణాన్ని చూడబోతున్నారనే ఈ పెద్ద మెసేజ్లో మొత్తం అన్నీ ఉంటాయి. ఫస్ట్ వచ్చిన ఒకటో ఫస్ట్ కాయిన్ దగ్గర నుంచి యూఎస్డిటి, బిఎన్బి, మొత్తం X R P, Solana, Arbitrum, Trump, Polygon, Ton coin, Tron coin, Shiba Inu, Doge, Sui, Lite, అదేవిధంగా మరొక టాన్ కాయిన్ సైటు, మరొక సుయి కాయిన్ సైటు, మరొక ట్రాన్ సైటు, అలాగే మరొక రెండో B N B site, bit coin cash coin వచ్చింది, బిట్ కాయిన్ క్యాష్ కాయిన్, అది ఒక one month one and half month అవుతుంది మనకి అందుబాటులోకి వచ్చి. తర్వాత ఇప్పుడు రీసెంట్గా వచ్చిన బిట్ కాయిన్, ఓకేనా, పంతొమ్మిదోది original bit coin free mining website, ఓకేనా. అలాగే ఇరవయోది ట్రాన్ కాయిన్, తర్వాత ఇరవై ఒకటి అది కూడా ఇంకొక ట్రాన్ కాయిన్, ఇవి ఈరోజు వచ్చినాయి అనమాట. ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు టాన్ టీఓఎన్ టాన్ కాయిన్, తర్వాత ఇరవై మూడు బిఎన్బి. అంటే ఇవి మొత్తం కూడా ఇరవై మూడు అయినాయి ఇప్పటికి మనకి. అన్నీ కూడా సేమ్ అదే విధంగా ఈజీ ప్రాసెస్ అండి. ఇంతకుముందు పంతొమ్మిది ఏ విధంగా అయితే మనం ఈజీగా రిజిస్ట్రేషన్ అయ్యి ఎలా చేసుకుంటున్నామో అదే ప్రాసెస్, కాకపోతే ఇంటర్ఫేస్ అనేది కొంచెం కొత్తగా ఉంటుంది. ఇది ఒక సంస్థ, అంటే మనకి ఫాసెట్ మైనింగ్ సైట్స్ అని ఒక మనకి ఇంతకు ముందు ఉన్న పంతొమ్మిదిలో ఉన్న ఒక పదమూడు రకాలు ఒక సంస్థవి, ఒక పదకొండు రకాలు ఒక పదమూడు రకాలు ఒక సంస్థవి, తర్వాత ఒక పదకొండు రకాలు ఒక సంస్థవి. అలాగే ఇప్పుడు మనకి రీసెంట్గా వచ్చిన చూపిస్తాను మీకు ఒకసారి చూపిస్తాను. ఇప్పుడు కొత్తగా వచ్చిన నాలుగు కూడా ఒకే సంస్థకు సంబంధించిన మైనింగ్ సైట్స్ అండి ఇవి. ఈ చాలా ఈజీ, జస్ట్ మన లింక్ను అలా క్లిక్ చేయగానే, ఇప్పుడు ఉదాహరణకి బిఎన్బి కొత్త సైట్ ఇరవై మూడోది క్లిక్ చేశాను. ఇది ఓపెన్ చేశాక ఇప్పుడంటే నేను రిజిస్టర్ అయ్యి ఉన్నాను కాబట్టి ఇలా వస్తుంది. మామూలుగా అయితే మీకు ఇదిగోండి లాగౌట్ చేస్తున్నాను నాది. సహజంగా మీరు లింక్ క్లిక్ చేయగానే ఇలా వస్తుందండి. వచ్చినప్పుడు మీరు ఇక్కడ పైన లాగిన్ పక్కన సైన్ అప్ ఉంది కదా, సైన్ అప్లోకి వెళ్ళాలి. సైన్ అప్ అనేది టచ్ చేసిన తర్వాత ఎప్పట్లాగానే ఇక్కడ మీ యొక్క పేరు, కింద మెయిల్ ఐడి, అలాగే పాస్వర్డ్ ఒకటి స్ట్రాంగ్ పాస్వర్డ్ సెట్ చేసుకోవాలి. అంటే అంకెలు, లెటర్స్, స్టా ఏమైనా సింబల్స్ అన్నీ కలిపి ఒక చక్కటి పాస్వర్డ్ అనేది ఇదివరకు మీరు ఇన్నాళ్ళు ఎలా వాడుతున్నారో అటువంటి పాస్వర్డ్ ఒకటి దీనికి పెట్టేసుకొని రెండుసార్లు టైప్ చేసి సైన్ అప్ అనేది కొట్టంగానే మీరు ఇదివరకుట్లాగానే ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత ఇప్పుడు నాది ఆల్రెడీ రెడీ అయ్యి ఉన్నాను కాబట్టి నేను లాగిన్లోకి వెళ్తున్నాను. లాగిన్ అయిన తర్వాత ఇక్కడ నేను లాగిన్ అవుతున్నాను చూడండి. User name or mail I D అనే కాడ మెయిల్ ఇద్దాము. లాగిన్ సక్సెస్ఫుల్లీ అంటే నేను ఆల్రెడీ లాగిన్ అయ్యి ఉన్నా కదా, లాగిన్ అయ్యాను. ఇప్పుడు ఇందులోకి వచ్చిన తర్వాత మీకు ఇలా ఇలాగ వచ్చేసిద్దండి. అంటే మీరు ఎప్పుడైతే మీ నేము అవన్నీ ఇచ్చి సైన్ అప్ అవుతారో ఆ సైన్ అప్ అయ్యేటప్పుడు అక్కడ గ్రీన్ టిక్ ఉండాలి, అది చూసుకోండి. గ్రీన్ టిక్ పడిన తర్వాత ఓకే అయ్యాకే లా సైన్ అప్ అనేది మీరు కొట్టాలి. కొట్టినప్పుడు ఇలా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత మీకు పాస్వర్డ్ సేవ్ అని అడిగిద్ది. నన్ను ఇప్పుడు అడిగితే నేను సేవ్ కొట్టాను కదా, అలాగా సేవ్ చేసుకోండి. తర్వాత ఈ కార్నర్లో గంట సింబల్ ఉంది కదా, నోటిఫికేషన్ సింబల్, అక్కడ అక్కడ ప్రెస్ చేస్తే మీకు ఇక్కడ రెండు మెసేజ్లు ఉన్నాయి. రెండిట్లో కింద మెసేజ్ చూడండి, your registering please verify అని నన్ను ఉంది చూసారు, ఆ మెసేజ్ వస్తుంది మీకు ఆల్రెడీ. ఎప్పుడు సైన్ అప్ అవ్వగానే అందులోకి వెళ్ళేసి ఆ వెరిఫై అనేది హైలైట్ ఉన్నది కదా బ్లూ కలర్లో, దాన్ని టచ్ చేయాలి. టచ్ చేసినప్పుడు మీకు మెయిల్కి అంటే టచ్ చేయగానే ఏమవుతుందంటే ఇలాగా సైట్ ఓపెన్ అవుద్ది. ఇలా ఓపెన్ అయిన తర్వాత మీరు ఏం చేయాలంటే దాన్ని పైకి స్క్రోల్ చేసి మీకు ఇప్పుడు ఆల్రెడీ నాకంటే వెరిఫై అయ్యి ఉన్నది. ఇక్కడ మీకేం అడిగిద్దంటే కోడ్ కోడ్ వస్తుంది, కోడ్ ఇక్కడ ఇవ్వండి అని చెప్పి అడుగుద్ది అనమాట. అప్పుడు మీరు ఆ కోడ్ ఇవ్వగానే అంటే మెయిల్కి వెళ్ళిపోద్ది, మనకు ఓటీపీ వెళ్ళిద్ది అనమాట మెయిల్కి. ఆ వెళ్ళిన దాన్ని ఇక్కడ ఇచ్చేయగానే మీకు మెయిల్ వెరిఫికేషన్ అనేది కూడా పూర్తవుతుంది అనమాట. నాకు ఆల్రెడీ పూర్తయింది కాబట్టి ఇక్కడ ఈమెయిల్ అని చెప్పేసి నా పేరు, వివరాలు ఇవన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయి అన్నమాట. అర్థమవుతుంది కదా? ఈజీ ప్రాసెస్ అండి. మీరు ఇన్న ఇన్ని రోజుల నుంచి పంతొమ్మిది రకాలు ఎలాగైతే చేస్తున్నారో ఇది కూడా చాలా ఈజీ ప్రాసెస్. ఇవన్నీ కూడా ఇవి నాలుగు కూడా కొత్తవి, ఇవన్నీ కూడా అలా చేసుకోండి. ఇంకొక విషయం, ముఖ్యమైన విషయం ఏంటంటే మనకి ఇదివరకు మీకు ఒకటి చెప్తా, గతంలో ఇప్పుడు ఈ ట్రాన్సైట్ చూడండి, ఇది ఫస్ట్ ఫస్ట్లో వచ్చేసిన ట్రాన్సైట్. ఈ ట్రాన్సైట్లో మనకి ఫస్ట్ లెవెల్లో ఎవరికైనా ఎంత ఇస్తారు చూడండి, ఇక్కడ కనపడింది. ఫస్ట్ లెవెల్లో ఉన్న వారికి వెయ్యి పాయింట్లు ఇస్తాడు ఈ ట్రాన్సైట్లో. ఓకేనా? ఇప్పుడు ఇందులో కూడా మనకి వెయ్యి పాయింట్లు అంటే ఇప్పుడు మనకి ట్రాన్సైట్ ఇప్పుడు ఇదొక ఇదొక ట్రాన్సైట్ చేస్తున్నాము. నెక్స్ట్ ఇంకొక ట్రాన్సైట్ ఉందిగా మనకి, అది ఓపెన్ చేస్తా చూడండి. ఫస్ట్ లెవెల్లో ఉన్న వారికి ఎంత ఇస్తారు ఇందులో కూడా చూడండి. అంటే వాటి ఇప్పుడు వచ్చిన ఇప్పుడు రెండు సైట్లు వచ్చినాయి ట్రాన్ సైట్లు, వాటికి పా గతంలో మనం రెండు ట్రాన్ సైట్లు చేస్తున్నాం, వాటికి ఉన్న వేరియేషన్స్ ఏంటో మనం ఇక్కడ చూద్దాం. ఒక ట్రాన్ సైట్లో చూపించాను కదా, అది మొట్టమొదటి ట్రాన్ సైటు. ఇది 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 రెండవ ట్రాన్ సైట్ అన్నమాట, మందే ఇన్నాళ్ళు మనం వర్క్ చేస్తున్నది. దీంట్లో ఐదు వేల పాయింట్లు ఇస్తున్నాడు చూడండి. ఫస్ట్ లెవెల్లో ఉన్న వాళ్ళకి ఐదు వేల పాయింట్లు ఇస్తున్నాడు దీంట్లో. ఓకేనా? దాంట్లో ఎంత ఇచ్చాడు మనం ఇందాక ఓపెన్ చేసిన దాంట్లో, అంటే అది కూడా పాతదే, పాతవి రెండు ఉన్నాయి కదా, రెండిట్లో ఇది ఒకటి. ఇందులో వెయ్యి పాయింట్లు మాత్రమే ఇచ్చాడు. దీనికన్నా ఆ రెండో ట్రాన్సైట్ అనేది చాలా ఎక్కువ బెనిఫిట్ వస్తుంది, ఐదు రెట్లు అధికంగా వస్తుందని నేను వివరంగా చెప్పి చెప్పాను. చాలామంది జాయిన్ అయ్యారు దాంట్లో కూడా. ఓకే, అయితే ఇప్పుడు మనం కొత్తగా వచ్చిన ఈ ట్రాన్సైట్లో మనకేంటి బెనిఫిట్ అనేది కూడా ఇక్కడ చూసుకోండి. ఇప్పుడు మనకి ఫస్ట్ లెవెల్లో ఉన్న వాళ్ళకి ఎంత వస్తుంది? పదివేల పాయింట్లు, సారీ రెండు వేల పాయింట్లు ఇస్తున్నాడు. ఓకేనా? ఫస్ట్ లెవెల్లో స్టోన్ లెవెల్లో ఉన్న వాళ్ళకి రెండు వేల పాయింట్లు ఇస్తున్నాడు. అయితే మనం ఈ లెవెల్ కనుక అచీవ్ చేయగలిగితే వెంటనే పదివేల పాయింట్ల స్థానానికి వెళ్ళిపోతారు. అంటే ఐదు రెట్లు మీకు ఇన్కమ్ అనేది పెరుగుతుందన్నమాట. ఓకేనా? కాబట్టి అందరూ కూడా ఫస్ట్ లెవెల్ అనేది దాటేసేయండి ఇమ్మీడియట్లీగా. ఓకేనా? నెక్స్ట్ ఇంకొక ట్రాన్సైట్ ఉంది కదా ఇప్పుడు వచ్చిన కొత్త వాటిల్లో, అది కూడా ఓపెన్ చేస్తున్నా. దీంట్లో ఎంత వస్తుందో కూడా చూడండి. ఇందులో పదివేల zero point double zero one అంటే వెయ్యి పాయింట్లు ఇస్తున్నాడండి. ఇందులో వచ్చేసి మొట్టమొదటి లెవెల్లో ఉన్న వాళ్ళకి వెయ్యి పాయింట్లు ఇస్తున్నాడు. అయితే లెవెల్ దాటి ముందుకెళ్ళడానికి నెక్స్ట్ లెవెల్కి వెళ్తే ఐదు వేల పాయింట్లు ఇస్తున్నాడు ఇందులో. దాంట్లో ఇంకొక సైడ్ ఇప్పుడు వచ్చిన కొత్త రెండిట్లో ఇది రెండోది అనమాట. మొదటిదేమో మీకు ఇప్పుడు ఆల్రెడీ ఓపెన్ చేసి చూపించా కదా అది. నెక్స్ట్ టార్గెట్ ఎంత ఇచ్చాడు, అంటే లెవెల్ అచీవ్ చేయటానికి టార్గెట్ యాభై కాయిన్లు, యాభై టీఆర్ఎక్స్ కాయిన్లు మనం టర్న్ ఓవర్ కనుక గేమ్స్ ద్వారా చేస్తే నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోతాం. ఏది ఈ పదివేల పాయింట్లు వస్తున్నాయి చూసారా దాంట్లో, ఇందులో అంటే సారీ రెండు వేల పాయింట్లు వచ్చే దాంట్లో, అంటే నెక్స్ట్ లెవెల్కి వెళ్తే పదివేల పాయింట్లు వస్తాయి దాంట్లో. అలాగే దీంట్లో కూడా మనకి రెండో సైట్లో టార్గెట్ ఎంత ఇచ్చాడు అనేది చూద్దాం. లెవెల్ అచీవ్ చేస్తే ఎంత ఇచ్చాడు అనేది నెక్స్ట్ లెవెల్కి వెళ్తే ఇరవై ఐదు టీఆర్ఎక్స్ చూడండి చూడండి ఇక్కడ ఉంది ప్రోగ్రెస్ ఇంటూ నెక్స్ట్ లెవెల్కి ఇరవై ఐదు ట్వంటీ ఫైవ్ టీఆర్ఎక్స్ కనుక మనము ఇక్కడ ఇందులో ఇరవై ఐదే ఇచ్చాడు, దాంట్లో ఎంత ఇచ్చాడు యాభై ఇచ్చాడు. యాభై టీఆర్ఎక్స్ కనుక టర్న్ ఓవర్ చేస్తే నెక్స్ట్ లెవెల్కి వెళ్తాము. అక్కడ రెండు రెండు వేల పాయింట్లు వచ్చేది పదివేల పాయింట్లు వస్తాయి నెక్స్ట్ లెవెల్కి వెళ్తే. ఇక్కడ పాతికి ఇచ్చాడు, ఇరవై ఐదు టీఆర్ఎక్స్ ఇచ్చాడు. దీంట్లో నెక్స్ట్ లెవెల్కి వెళ్తే మనకు వచ్చేది చూపించే కదా మీకు ఆల్రెడీ ఐదు వేల పాయింట్లు వస్తాయి రెండో లెవెల్కి వెళ్తే. ఓకేనా? ఖచ్చితంగా మీరు అందరూ ఫస్ట్ లెవెల్ ఇమ్మీడియట్లీగా టర్న్ ఓవర్ చేసుకోండి. అంటే ముందు వచ్చిన వాటిని జాగ్రత్తగా ఒక పది పదిహేను రోజులు స్టోర్ చేసుకోండి. రోజుకి ఇరవై సార్లు మైనింగ్ చేయండి, పద్దెనిమిది లేదా ఇరవై సార్లు మైనింగ్ చేయండి. ఆ వచ్చిన దాన్ని టర్న్ ఓవర్ చేసుకోండి, గేమ్స్ అచీవ్ అవ్వండి. లెవెల్ అనేది ఒకటి రెండు లెవెల్స్ మాత్రం ప్రతి ఒక్కళ్ళు అచీవ్ చేస్తే మీకు మంచి బెనిఫిట్ అనేది తర్వాత నుంచి చూస్తారన్నమాట. ఓకేనా? అలాగే బిఎన్బి బిఎన్బి కూడా ఇదివరకు మనం చేసిన ఆ సైట్స్ లాగే విత్డ్రా విత్డ్రాది కూడా ఇక్కడ చూద్దాం. విత్డ్రా చూపిస్తా ట్రాన్లో.
రూపాయలు
ట్రాన్లో విత్డ్రా టార్గెట్ ఎంత ఇచ్చాడు చూడండి ఇక్కడ. విత్డ్రా అనేది ఎంతైనా చేసుకో, నీ ఇష్టం. విత్డ్రా ఎంతున్నా చేయొచ్చు, కాకపోతే మినిమం ట్రాన్సాక్షన్ ఫీజు మాత్రం జీరో పాయింట్ టూ అనేది ట్రాన్సాక్షన్ ఫీజు కట్ అవుద్ది. అంతకు మించి నీ దగ్గర ఎంతున్నా సరే నువ్వు విత్డ్రా చేసుకునే రైట్ అయితే ఇక్కడ ఇచ్చినట్లుగా మనకి కనపడుతోంది. అర్థమవుతుంది కదా మీకు? నెక్స్ట్ అదే ఇంకొక ట్రాన్ సైట్ ఉంది కదా ఇప్పుడు వచ్చిన కొత్త దాంట్లో, కొత్త వాటిల్లో ఇందులో కూడా ఒక దాంట్లో చూస్తాను. విత్డ్రా ఇక్కడ ఇచ్చాడు చూడండి, zero point two T R X the transaction free fee fees is. ఓకేనా? ఇక్కడైతే పదిహేను టీఆర్ఎక్స్ వస్తే కానీ మినిమం విత్డ్రా చేయటానికి లేదు, అంటే పదిహేను కాయిన్లు వస్తే కానీ ఇక్కడ విత్డ్రా చేయటానికి లేదు అని ఇక్కడ రాసుంది. ఓకేనా? చూశారు కదా, అది అది అలాగా ఆ రెండు అలా ఇచ్చాడు. Next TON site, T O N TON site. TON సైట్లోకి వచ్చేసరికి విత్డ్రా టార్గెట్ ఎంత ఇచ్చాడు అని అంటే ఇదిగోండి minimum zero point one TON ఇక్కడ దాని కింద ఉంది చూసారా, అమౌంట్ కింద చిన్న లెటర్స్తో minimum zero point one TON అయితే విత్డ్రా చేసుకోవచ్చు అని అన్నాడు. మనకి ఆ గతంలో ఉన్న టాన్ సైట్లో కూడా అలానే ఉంది కాబట్టి ఇబ్బంది ఏం లేదు, హ్యాపీగా చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులో చూద్దాం బిఎన్బి సైట్లో బిఎన్బిలో విత్డ్రా ఎలా ఇచ్చాడు. మినిమం టెన్ ల్యాక్స్ పాయింట్స్ ఉండాలండి, పది లక్షల పాయింట్లు ఉంటే విత్డ్రా చేసుకోవడానికి ఇక్కడ అవకాశాన్ని కల్పించారు. ఓకేనా? అంటే double zero zero point double zero one ఉంటే విత్డ్రా చేసుకోవచ్చు. పదివేల పాయింట్ పది లక్షల పాయింట్లు అంటే దాదాపుగా మీకు ఏడు వందల యాభై రూపాయలు ఎనిమిది వందల రూపాయలు వస్తాయి ఒక్కసారి విత్డ్రా చేసుకోగలిగితే మనం. ఓకేనా? కాబట్టి ఇవన్నీ కూడా అద్భుతమైన అవకాశాలు, అందరూ చేసుకోండి. ఒక పది మందిని కనుక మీరు చేర్చుకోగలిగితే చాలు. ఇదిగో ఆల్రెడీ నాకు పది మంది అయిపోయారు. ఇదిగో చూసారా, టెన్ టోటల్ రిఫరల్స్, పది మంది కొత్త బిఎన్బిలో ఇప్పటికీ అయ్యారు. అట్లాగే టాన్ టాన్ సైట్లో ఎంతమంది అయ్యారు అనేది కూడా మీకు చూపిస్తాను. ఎనిమిది మందే జాయిన్ అయ్యారు. ఓకే, తర్వాత ఇది ట్రాన్ సైటు, టిఆర్ఓ టిఆర్ఎక్స్ అనమాట, ట్రాన్ సైట్ ఇది. ఇందులో ఎంతమంది జాయిన్ అయ్యారు అనేది చూద్దాం. ఇందులో కూడా ఎనిమిది మంది జాయిన్ అయ్యారు. గంట గంటకి క్లెయిమ్ చేసినప్పుడల్లా మనకి బెనిఫిట్ వస్తుంటుంది కదా వాళ్ళ ద్వారా, అలాగా ఈ బెనిఫిట్ అనేది క్లెయిమ్ చేసుకున్నాను. ఇప్పుడు ఎఫ్ఎల్టీస్ అనమాట. అన్నిట్లో కూడా లెటర్స్ కానీ ఆప్షన్స్ కానీ అన్నీ ఒకటే, కాకపోతే కొంచెం ఇంటర్ఫేస్ అనేది కొద్దిగా ఈ కలర్స్ అనేది కొంచెం డిఫరెంట్గా కొంచెం మార్పు ఉంది అంతేగాని ఆప్షన్స్లో కానీ మనకి ఎక్కడ రిస్క్ అనేది లేదు. చాలా ఈజీ ప్రాసెస్ అంతా కూడా. ఇదిగోండి ఇది క్లైమ్. ఇందులో అయితే ఇంకొకటి కూడా ఇచ్చాడు, ఆటో క్లైమ్ కూడా ఇచ్చాడు చూసారా. ఆటో క్లైమ్ అని కనుక ఆప్షన్ పెట్టుకుంటే అక్కడ మనకి ఎప్పుడైనా ఇందులోకి రాగానే ఆటోమేటిక్గా అది క్లైమ్ అయ్యి ఇక్కడికి వచ్చేసే ఆప్షన్ కూడా ఇచ్చాడు. ఇది ఒక కొత్త ఆప్షన్ అని చెప్పుకోవచ్చు మనకి వీటిల్లో. ఓకేనా? ఇందులో ఇచ్చాడు, ఒక దాంట్లో ఇచ్చాడు ట్రాన్లో. సరే, నెక్స్ట్ మీరందరూ కూడా ఇవన్నీ కూడా చేసుకోండి. ఇప్పటి వరకు అసలు నవరత్నాల్లో జాయిన్ కాని వాళ్ళు ఎవరైనా ఈ వీడియో కనుక మీరు చూస్తున్నట్లయితే ఈరోజే మీకు అదృష్టం తలుపు తట్టినట్లుగా మీరు భావించి ఖచ్చితంగా మీరు వీటిని మిస్ కాకండి. చాలా వాల్యుబుల్ సబ్జెక్టు. గత వీడియోలు మనవి చూడండి. నెలకి పాతిక ముప్పై వేలు ఈజీగా సంపాదించవచ్చు. అయితే ఒక నాలుగు నెలలు బాగా హార్డ్ వర్క్ అనేది చేయాలి. హార్డ్ వర్క్ అంటే ఏం లేదండి, జస్ట్ గంట గంటకి మైనింగ్ చేయడం. ఒక నెల రోజులు చేస్తాం. చేసిన తర్వాత ఆ వచ్చిన వాటిని జాగ్రత్తగా అందులోనే గేమ్స్ ఆడుకొని ఓ రెండు మూడు లెవెల్స్ కనుక మనం దాటగలిగితే ఖచ్చితంగా మీరు అందరూ కూడా స్టార్టింగ్లో పదివేల రూపాయల పైన ఇన్కమ్ చూస్తారు. ఒక ఐదారు నెలల్లోనే మీరు ఇరవై వేలు పైగా మీరు ఆదాయాన్ని పొందే అవకాశం ఉంటుంది. ఒకటి, గేమ్స్ ఎలా ఆడాలనే వీడియోలు మన ఏ లాంగ్వేజ్లో కూడా మన దేశంలో ఇంగ్లీష్లో కూడా అందుబాటులో లేవు. కేవలం తెలుగులో, అది కూడా మనం మాత్రమే మొట్టమొదటగా గేమ్స్ని లైవ్లో ఆడి ఎలా విత్డ్రాల్ చేశామనేది, ఎలా ఇన్కమ్స్ ఇంక్రీజ్ చేశామనేది మనం ఒక్కర్లమే చేయడం అది ఒక స్పెషాలిటీ. ఖచ్చితంగా ఇక రాబోయే రోజుల్లో చాలామంది చేస్తారు. ఎవరు చేసినా కానీ మొట్టమొదటి చేసిన ఘనత మనదే ఏనాటికైనా. అది మీరు అందరూ గుర్తుపెట్టుకోండి. చాలా బెస్ట్ ఇన్ఫర్మేషన్ మీ అందరికీ అందజేశాను ఇన్నాళ్ళుగా. రాబోయే రోజుల్లో కూడా మంచి ఇన్ఫర్మేషన్ ఏదైనా సరే మీ అందరికీ ఉపయోగపడేది ఎల్లప్పుడూ తెలియజేస్తాను. మీరు అందరూ కూడా చేరండి. మీకు వచ్చిన నష్టం ఏం లేదు కదా, పెట్టుబడి లేదు, ఒక్క రూపాయి పెట్టుబడి లేకుండా ఈజీగా ఒక అద్భుతమైన అవకాశం. ఇవన్నీ ఈ కాయిన్స్ అన్నీ కూడా క్రిప్టో గురించి అవగాహన ఉన్న వాళ్ళైతే అసలు వదలరండి. ఇవేవి కూడా అవగాహన లేక ఏమీ తెలియని వాళ్ళైతే మాత్రం తెలుసుకోండి ఫస్ట్. ఈ కాయిన్స్ అన్నీ కూడా ఐదు సంవత్సరాలు పది సంవత్సరాల నుంచి లిస్ట్ అయ్యి ఆల్రెడీ ఎక్స్చేంజెస్లో పాపులర్గా చలామణిలో ఉన్న కాయిన్స్ అన్నమాట. ఇప్పుడు ఈ కాయిన్స్ అన్నీ కూడా బిట్ కాయిన్ మీకు తెలియదే ఉంది. బిట్ కాయిన్ ప్రతి వాళ్ళకి తెలుసండి. మనం న్యూస్లో చూస్తుంటాం కోటి రూపాయలు వెళ్ళింది బిట్ కాయిన్ అని. అటు ఆ బిట్ కాయినేనండి. ఇక్కడ బిట్ కాయిన్ యాప్ ఉంది మనకి. ఎంత ఈ ఇయర్ ఫస్ట్ డే జనవరి ఫస్ట్న రిలీజ్ చేశారు. దాని లింక్ కూడా ఉంది. మీకు ఏది కావాలన్నా లింక్స్, రెఫరల్ లింక్స్ కావాలంటే నేను ఖచ్చితంగా అందుబాటులో మీకు పంపిస్తాను వాట్సాప్ ద్వారా. నా నెంబర్ నైన్ టూ ఫోర్ seven. ఒకసారి ఇందులో టైప్ చేసి చూపిస్తాను క్యాలిక్యులేటర్లో కూడా ఈజీగా మీకు. నా number nine two four seven four seven five one six one. ఇది మన ఫోన్ నెంబరు. ఈ నెంబర్కి అందరూ కూడా ఎవరైనా వాట్సాప్ చేయొచ్చు. నవరత్నాల లింక్స్ కావాలని అడిగితే ఖచ్చితంగా మీ అందరికి పంపిస్తాను. మీకు నిజంగా ఏ ఈ క్రమంలో ఈ జర్నీలో ఏదైనా అత్యవసరమైన సమాచారం, హెల్ప్, ఏదైనా ఒక ఇన్ఫర్మేషన్ పరంగా కానీ, ఒక విత్డ్రా చేసుకునే విషయంలో కానీ మీకు పూర్తి సహాయ సహకారాలు అందించడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటాను. మన తెలుగు వాళ్ళందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మన దేశం అభివృద్ధి పదంలో ముందుకు సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. మీ హేమంత్ కుమార్, ఒంగోలు. జై హింద్.